For any advertisements contact us 9885272720.
నా పేరు Domal Nagendra, energy vastu expert. నన్ను చాలామంది ప్రశ్నించే క్వశ్చన్కి సమాధానంగా ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది అడుగుతూ ఉంటారు, చాలామందికి సందేహాలు కూడా ఉంటాయి. ఇల్లులు కొనేటప్పుడు, సో ఫ్లాట్స్ కానీ, ప్లాట్స్ కానీ, హౌజెస్ కానీ, సో కొనేటప్పుడు ఎలాంటివి చూసి కొనాలి అని నన్ను కూడా చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. సరే ఈ ప్లాట్ కొనాలా, ఈ ఫ్లాట్ కొనాలా, ఈ ల్యాండ్ తీసుకోవాలా అని అడుగుతూ ఉంటారు. సో వారందరికీ బేసిక్గా ఫాలో కావాల్సిన ఫండమెంటల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చర్చిస్తున్నారు. మీరు ఇల్లు కొనాలి అనుకున్నా, ఓపెన్ ల్యాండ్ కొనాలి అనుకున్నా, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలి అనుకున్నా, సో మీరు ఈ పారామీటర్స్ ఉన్నాయో లేదో గమనించండి. బేసిక్ పారామీటర్స్ చెప్తున్నానండి, బేసిక్ కండిషన్స్ అందరూ మీరు పరిశీలించుకోవచ్చు, మీకు కూడా కనబడుతూ ఉంటాయి. సో ఇవి ఉన్నప్పుడు కాస్త జాగ్రత్త పడి తీసుకోండి. కొన్నిటిని సవరణ చేసుకోవచ్చు, కొన్నిటిని సవరణ చేసుకునే విధంగా ఉంటాయి. సవరణ చేసుకున్న వాటిని కొన్ని సవరణ చేసుకోవచ్చు, కొన్ని సవరణకు అందవు, ఆ విధంగా ఉంటాయి, ఫిక్స్ అయిపోతూ ఉంటాయి. చాలా ఇళ్లలో చూస్తాను కదా నేను, సవరణ చేద్దామని వెళ్తే అక్కడ ఛాన్సే ఉండదు, ఫిక్స్ అయిపోతూ ఉంటుంది అంటే. సో అలాంటి వాటికి కాస్త దూరంగా ఉండాలి. కొన్ని నెగిటివ్ చూసినా కూడా సవరణ చేసుకునే అవకాశాలు ఉన్నప్పుడు కొనొచ్చండి, కొనుక్కొని సవరణ చేసుకోండి. కానీ కొన్నిటికి అవకాశమే ఉండదు కదా. సో ఎలాంటి వాటికి అంటే మీరు చూడండి, ఇక్కడ వీధి పోట్లు ఉన్నటువంటి ప్లాట్స్ ఉన్నాయనుకోండి, మీకు ఓపెన్ ల్యాండ్స్ ఉంటాయి, వీధి పోట్లు ఎలా ఉంటాయంటే ఇది చూడండి, ఇది ఈస్ట్ అండి, ఇది నార్త్, ఇది సౌత్, ఇది వెస్ట్. ఈ వీధి పోట్లలో చూసినప్పుడు రోడ్లు ఇలా వస్తాయి, ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోతాయి, ఇలా వచ్చేసి ఇలా ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు చూసినప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఈ రోడ్డు డైరెక్ట్గా కూడా ఇట్ అవుతుంది. ఇది ఉత్తరవాయము వీధి పోటు అంటూ ఉంటామండి, ఉత్తరవాయం వీధి పోటు ఇది. సో ఇలాంటి మీరు ఫ్లాట్ కొన్నా, లేకపోతే కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు కొన్నా, బిల్డర్ కట్టినటువంటి హౌస్ ఇల్లు కొన్నా, లేదా ఓపెన్ ల్యాండ్ ఉన్నా, ఎప్పుడైతే ఉత్తరవాయం వీధి పోటు హిట్ అవుతుందో అది ఏం చేస్తుందంటే మీరు కొన్న తర్వాత మరొకరికి అమ్మే విధంగా దాని పరిస్థితి ఉంటుంది. మీకు అంతెందుకు చూడండి, ఇలాంటి ప్లాట్ ఉన్న వాళ్ళు మీరు చూడండి, ఎప్పుడైతే ప్లానింగ్ కోసము ఒక ఇంజనీర్కి ప్లాన్ ఇచ్చారనుకోండి, సో ఆ ప్లాన్ మీకు నచ్చక మరొక ఇంజనీర్కి ఇస్తారు, అది నచ్చక మరొక ఇంజనీర్కి ఇస్తారు. లేదా ఒక వాస్తు పర్సన్కి ఇచ్చి మీరు ప్లాన్ గీయించుకున్నారనుకోండి, అది మీకు నచ్చదండి, వేరే వాస్తు పర్సన్ వచ్చి మళ్ళీ ప్లాన్ గీస్తాడు. అంటే వాస్తు పర్సన్స్ మారుతూ ఉంటారు, ఇంజనీర్లు మారుతూ ఉంటారు, చివరిగా మీ ఇల్లు కట్టే మేస్త్రి కూడా మారుతూ ఉంటాడు. అంటే మీరు గమనించండి, ఎందుకు అంటే ఇక్కడ ఇది నార్త్ వెస్ట్ అండి, ఉత్తర వాయువు ఇట్ అవుతుంది. ఇది మానసిక సంఘర్షణ, మానసిక బాధ. అంటే వ్యక్తులను మారుస్తూ ఉంటుంది, మేస్త్రీలను మారుస్తూ ఉంటుంది, ప్లానర్స్ను మారుస్తూ ఉంటుంది, చివరికి మిమ్మల్నే మారుస్తూ ఉంటుంది, ఓనర్స్నే మారుస్తూ ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా చెప్తున్న సబ్జెక్ట్. కానీ ఒకవేళ ఇది తీసుకోవడానికి ఇష్టపడకూడదండి, కానీ తీసుకున్నప్పుడు మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. తీసుకున్నాం సార్ అయిపోయింది అన్న తర్వాత బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతిదానికి రెమెడీ ఉంటుంది, ప్రతిదానికి రెమెడీ ఉంటుందండి. ఒక వ్యక్తి బాగా తిరుగుతూ ఉంటాడు, అతనికి మార్కెటింగ్ ఇవ్వాలి. సో కూర్చునే వ్యక్తికి ఆఫీసులో కూర్చునే పోస్ట్ ఇవ్వాలి, అంతే కదా. సో దీనికి కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. దాన్ని మనం మనకు అనుకూలంగా మార్పు చేసుకోవచ్చు తీసుకున్న తర్వాత. తీసుకోవడానికి ముందే గమనించండి. ఇంకొకటి వచ్చేసి ఇటువైపు అండి. ఇటువైపు చూసినప్పుడు ఇది చూడండి, ఇక్కడి నుంచి వచ్చినప్పుడు రోడ్ ఏమవుతూ ఉంటుంది అని అంటే దీనికి కొన్ని రోడ్లు ఇలా ఉంటాయి, డైరెక్ట్ ఇలా ఇట్ అవుతూ ఉంటాయి, కొన్ని ఇలా వస్తాయి, డైరెక్ట్ ఇలా ఇట్ అవుతూ ఉంటాయి. ఇది సౌత్ వెస్ట్ కార్నర్ నైరుతి ఇట్టింగ్ అనమాట. దక్షిణ నైరుతిలో వీధిపోటు ఉంటుంది, పడమర నైరుతిలో వీధిపోటు ఉంటుంది. సో ఇలాంటివి ఉన్నప్పుడు దీన్ని ఈ ప్లాట్ను కొనడానికి దూరంగా ఉండాలండి. ఒకవేళ కొన్నారనుకోండి, కట్టేటప్పుడు చాలా ప్రాబ్లం చేస్తూ ఉంటుంది, గొడవలు అవుతూ ఉంటాయి. స్టార్టింగే మేస్త్రితో అగ్రిమెంటే ఎగిరిపోతూ ఉంటుంది. మేస్త్రి వస్తాడు, అగ్రిమెంట్ చేసుకుంటారు, మీరు అడ్వాన్స్ ఇస్తారు, ఆయన రాడు, పని చేయడు, పనులు కూడా ఆగిపోతూ ఉంటాయి. సో వర్క్ అనేది మొత్తం బ్రేక్ అవుతూ ఉంటుంది, కన్స్ట్రక్షనే మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. సో ఇది చేస్తున్నప్పుడు పక్క వ్యక్తి వచ్చేసి నా ల్యాండ్ నువ్వు తీసుకున్నావా, ఇది నాదని చెప్తూ ఉంటాడు, అతను తన ప్లాన్లో చూపిస్తూ ఉంటాడు. సో గొడవలు అవుతూ ఉంటాయి, జనాలు గుమిగూడుతూ ఉంటారు. సో అలా అందుకని ఇలాంటి పరిస్థితి ఉన్నదాన్ని కూడా మీరు ప్రిఫర్ చేయకండి. ముఖ్యంగా నార్త్ వెస్ట్ అండి, సౌత్ వెస్ట్ కార్నర్ల విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ కొన్నారనుకోండి, దానికి చేసే రెమెడీస్ వేరే ఉంటాయండి, దాన్ని ఏ విధంగా ప్లానింగ్ తీసుకొని చేయాలో ఆ పద్ధతి వేరుగా ఉంటుంది. సో కొనలేదు కాబట్టి చెప్తున్నాను. సో అన్నిటినీ ఇలా వదిలిపెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి దాన్ని చేసుకోవచ్చు. కాకపోతే రిస్క్తో కూడుకున్న పని. సో ఆ రిస్క్ మీరు ముందే పడకూడదు అని అనుకుంటే సో వీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. వీధి పోట్ల విషయంలో ఆలోచించి నిర్ణయము తీసుకోవాలి. మరికొన్ని సందర్భంలో మనం కొంటున్నప్పుడు సౌత్ వెస్ట్ కార్నర్ ఇక్కడ చూడండి, ఇది ఇల్లు అనుకుందాం. ఇల్లు కొనడానికి వస్తున్నప్పుడు మీరు చూడండి, సౌత్ వైపు ఏమైనా బిల్డింగ్స్ ఉన్నాయా, ఎత్తైన కట్టడాలు ఉన్నాయా, ఎత్తైన గుట్టలు ఏమైనా ఉన్నాయా, లేకుంటే అపార్ట్మెంట్స్ కానీ బిల్డింగ్ కానీ ఉందా చూడండి. ఇటువైపు బిల్డింగ్ ఉంటే చాలా మంచిదండి, ఇటువైపు కూడా బిల్డింగ్ ఉంటే చాలా మంచిది. సౌత్ వైపు బిల్డింగ్స్ ఉండి వెస్ట్ వైపు బిల్డింగ్స్ ఉన్నాయనుకోండి, దీనికి బలం వస్తుంది, ఈస్ట్ ఫేసింగ్ ఇంటికి బలం వస్తుంది, సౌత్కు బలం పెరుగుతుంది, వెస్ట్కు బలం పెరుగుతుంది. కానీ నార్త్ వైపు విపరీతమైన బిల్డింగ్స్ ఉన్నాయి, ఈస్ట్ వైపు విపరీతమైన బిల్డింగ్స్ ఉన్నాయి. సో కొన్ని వెంచర్లో కూడా చూడండి, సౌత్ వెస్ట్ కార్నర్ ఆ వెంచర్ మొత్తంలో కార్నర్కి వచ్చి పడుతుంది ఫ్లాట్లు. సో ఇక్కడ ఎలాంటి వెయిట్ ఏమీ లేదండి, ఇదే ఎండ్ అనమాట. సో ఇలాంటి ఫ్లాట్స్ తీసుకోవడానికి వీలు లేదు, తీసుకోకూడదు కూడా. తీసుకున్నాము అన్నప్పుడు దాంట్లో దానికి అనుకూలంగా ఇంటి నిర్మాణం చేసుకోవచ్చండి. అన్ని పనికిరాని ఏమి కావు, పనికిరాని పేపర్ కూడా ఉపయోగపడుతుంది, ఇది కూడా ఉపయోగపడుతుంది. కానీ కాస్త రిస్క్తో కూడుకున్న పని తీసుకోవడం వల్ల దాన్ని కమర్షియల్ బిల్డింగ్ చేసుకుంటే దానంత సక్సెస్ మరొకటి లేదు, కమర్షియల్గా బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. సో దాన్ని కొద్దిగా ఆచితూచి అడిగేసి ప్లానింగ్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కాస్త రిస్క్ ఉంటుంది అంతే.
సో ఒకవేళ మీ మూలాలు పూర్వీకుల నుంచి ఆ మూలాలే ఉన్నాయనుకోండి, అది కొనక తప్పదు, అది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది, దానికి భయపడాల్సిన అవసరం లేదు. అందుకే ఏంటి అంటే సౌత్ దిక్కు బిల్డింగ్స్ ఉండడం చూసుకోండి, వెస్ట్ దిక్కు బిల్డింగ్స్ ఉండడం చూసుకోండి, లేదా ఈ ల్యాండ్ ఎత్తుగా ఉండడం చూసుకోండి. ఇటువైపు డౌన్ ఉండాలండి, ఇటువైపు కూడా డౌన్ ఉండాలి, లేదా ఇటు ప్లాట్స్ ఎక్కువగా ఉండాలి, ఇటు ప్లాట్స్ ఎక్కువగా ఉండాలి, ఇటు తక్కువ ఇటు తక్కువ ఉంటే మంచిది, లేకుండా ఉంటే కూడా చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. సో కటింగ్ స్థలాలు, కొన్ని స్థలాలు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి. ఇది దీంట్లో ఏం పెరిగిందండి, తూర్పు ఆగ్నేయం పెరిగింది. చూడండి, ఇది తూర్పు ఆగ్నేయం పెరిగింది. సో ఇది కట్ చేయవలసి ఉంటుంది. కానీ ఆ స్థలాన్ని మీరు ఇమ్మీడియట్గా కొన్నారా అనుకోండి, అది కటింగ్ వరకు కూడా అవకాశం ఇవ్వదు, మీకు ఇల్లు కట్టుకునే ఛాన్స్ ఇవ్వదు, ఆ ఇంటికి గృహప్రవేశం చేసుకునే ఛాన్సే ఇవ్వదు. ఎందుకంటే ఆగ్నేయము డ్యామేజ్ అయిపోయింది. మరికొన్ని ఇళ్లలో చూడండి ఎలాంటిది ఉంటుంది అంటే, ఇక్కడ వచ్చేసి ఇగో ఈ ఏరియా పెరిగిపోతూ ఉంటుందండి. ఇగో ఈ ఏరియా ఇలా పెరిగి ఉంటుంది, ఇగో ఈ ఏరియా ఇలా పెరిగి ఉంటుంది. అంటే ఇక్కడ చూస్తే ఇగో ఈ ఏరియా పెరిగిపోయింది, అంటే నైరుతి పెరిగిపోయింది, ఇక్కడ ఆగ్నేయము తరిగిపోయింది. ఈ నైరుతి పెరగడము, ఆగ్నేయం పెరిగినా తరిగినా అలాంటి ప్లాట్స్ చూడండి ఎప్పటికీ ఎక్కువ కాలం ఆ విధంగానే ఉంటాయండి. దాంట్లో కన్స్ట్రక్షన్కు నోచుకోవు, ఎవరు కొనడానికి ఇష్టపడరు. ఒకవేళ కొన్నా వాళ్ళు కన్స్ట్రక్షన్కు అది పర్మిషన్ ఇవ్వదు, కన్స్ట్రక్షన్కు పర్మిషన్ ఇవ్వదు. ఎందుకు అంటే ఆగ్నేయం పెరిగింది లేదా ఆగ్నేయం తరిగింది, నైరుతి పెరిగినా నైరుతి తరిగినా కూడా అలాంటి సమస్యలే వస్తూ ఉంటాయి. సో మీరు కొంటున్నటువంటి ఈ ప్లాట్లో ఏ భాగము పెరగకూడదు, ఏ భాగము తరగకూడదు. ముఖ్యంగా ఆగ్నేయంలో ప్రాబ్లం రావద్దు, నైరుతిలో ప్రాబ్లం రావద్దు. కొందరు ఏం చేస్తారంటే, సార్ ఇది నైరుతి పెరిగింది కానీ అతను రిజిస్ట్రేషన్ అప్పుడు ఇలా కట్ చేసి ఇస్తాడట సార్ అని అంటాడు. ఓకే, రిజిస్ట్రేషన్ అప్పుడు ఇలా కట్ చేసి ఇస్తాడు, బాగానే ఉంది, ఇది పెరిగింది. కానీ మీకున్న ల్యాండ్లో అది పెరిగిన ఆకారమే ఉందనుకోండి, దాని ఇంపాక్ట్ కూడా మీ మీద వస్తుంది. సార్ పేపర్ మీద ఉంటుంది, రిజిస్ట్రేషన్ మీద ఉంటుంది ఈ కొలతలే, కానీ అది పెరిగి ఉంది కదా. సో అప్పుడు ఏమవుతుంది అని అంటే దాని ఇంపాక్ట్ మిమ్మల్ని ఫాలో అవుతుంది. సో ప్రతిదానికి సవరణ చేసుకోవచ్చు, కరెక్షన్ ఉంటుందండి. కానీ ఇవి కొద్దిగా రిస్క్తో కూడుకున్నవి. సో ఇవి కొంటున్నప్పుడు ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. అంటే భాగం పెరగడం ఆగ్నేయము నైరుతి ముఖ్యంగా, మిగతా భాగాలు హెచ్చుతగ్గులు ఉన్నా వాటిని కూడా సవరణ చేసుకోవాలండి, చేసుకోకూడదు కాను. ఇప్పుడు ఇది ఉంది, ఉత్తరవాయం ఇలా పెరిగింది అనుకో, ఇది కూడా ప్రాబ్లమే. కానీ ఇలాంటి కొంత సవరణకు ఛాన్స్ ఉంటాయి, అవకాశం ఇస్తాయి. కానీ నైరుతి ఆగ్నేయంలో ప్రాబ్లం వచ్చిందనుకోండి, సవరణ వరకు వెళ్ళదు. ఇది ఏమవుతుంది, కొంతమంది కబ్జా చేస్తారు చూసారా, కొన్ని ప్లేసులు కబ్జా చేస్తారు. మేము కొన్నాం సార్, 6 మంత్స్ తర్వాత వేరే వారు వచ్చి కబ్జా చేశారు, కోర్టులో కేసు అవుతుంది అంటే ఈ నైరుతి డ్యామేజ్ ఉన్నాయి, నైరుతి పెరగడం కానీ నైరుతి తరగడం కానీ ఉన్న ప్లేసులలోనే గొడవలు అవుతూ ఉంటాయి. వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు, ఈ ఏరియా మాదంటారు, ఆ ఏరియా మాదంటారు, ఆయన దగ్గర డాక్యుమెంట్ ఉంటుంది, ఈయన దగ్గర డాక్యుమెంట్ ఉంటుంది, మీరు కోర్టుకు వెళ్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, ఆ పంచాయతీ ఎప్పటికీ తెగదండి, నిరంతరంగా కొనసాగుతూనే ఉంటుంది. అందుకే చెప్తున్నాను, ఇలా హెచ్చుతగ్గులున్న ప్లాట్స్ కొనడానికి ఇష్టపడకండి, కాస్త ఆచితూచి అడుగు వేయండి. ఇంకొకటి అండి, ఇప్పుడు నేను అపార్ట్మెంట్ ఫ్లాట్ల గురించి చెప్తున్నాను చూడండి. అపార్ట్మెంట్ ఫ్లాట్లలో చాలామంది పిలుస్తూ ఉంటారు. నేను ఏమంటాను అంటే ఇక్కడ ఇవన్నీ ఫ్లాట్స్ ఉన్నాయండి, ఇవన్నీ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇక్కడ ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది సౌత్, ఇది వెస్ట్. ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకు అంతగా ఎనర్జీ ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఈ నార్త్ వైపు అంత వెయిట్ పడిపోయింది చూడండి. ఈ ఫ్లాట్ గురించి చెప్తున్నానండి, మరి ఈ ఫ్లాట్ గురించి చెప్తున్నాను. ఇటువైపు అంతా నార్త్ వైపు ఫ్లాట్స్ ఉన్నాయి, కానీ ఈ వెయిట్ అంతా తను మోస్తుంది, ఈ ఫ్లాట్ మోస్తుంది చూడండి. అంటే ఇటు బరువు పడిపోయింది. దీనికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ చుట్టూ ఫ్లాట్స్ ఉన్నాయి కానీ ఇటువైపు ఫ్లాట్స్ లేవు, ఇటువైపు ఫ్లాట్స్ లేవు. అలాంటప్పుడు ఈ కార్నర్ తీసుకోవడం వల్ల దీనికి బలం ఉండదండి, విపరీతంగా బరువు పెరుగుతూ ఉంటుంది. మరొక సందర్భంలో ఇక్కడ తీసుకున్నారనుకోండి, దీనికి ఏమవుతుంది, చుట్టూ కూడా ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి. సో బరువు ఇటువైపు ఉంది, ఇటువైపు ఉంది, ఇటువైపు లేదు, ఇటువైపు లేదు. అది సక్సెస్ఫుల్ ఫ్లాట్గా కొనసాగే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంటర్నల్గా ఏమైనా ప్రాబ్లమేటిక్గా కన్స్ట్రక్షన్ నిర్మాణాలు ఉంటే చెప్పలేము, కానీ సో ఇటు చూస్తే ఫ్లాట్ పరంగా సూపర్ అనమాట. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అని అంటే ఇప్పుడు కార్నర్, ఇప్పుడు ఇక్కడ చూస్తే సగం వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఇటు సగం వాళ్ళు హ్యాపీగా ఉండరు. కారణం ఏంది అంటే వాళ్ళకి ఇది బాగా హైట్ ఉందనుకోండి, ఇంత హైట్లో తీసుకుంటే ఇక్కడ ఏమీ బిల్డింగ్ లేదనుకోండి, అప్పుడు బలాలు మొత్తం తగ్గిపోతాయి, నైరుతి మొత్తం డౌన్ అవుతుందండి, చాలా కిందికి ఉంటుంది. ఇక్కడ ఎనర్జీ దేనికి సరిపోదు. సో దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నేను ఎనర్జీ vastu ఎక్స్పర్ట్గా నేను అపార్ట్మెంట్లో ఫ్లాట్లోకి వెళ్ళినప్పుడు ఇవి నాకు కనబడుతూ ఉంటాయి. సార్ దీనికి ఎనర్జీ ఉండదు సార్, చూస్తే బాగానే ఉంది కదా, ఏరియా కట్ కాలేదు కదా, ఏరియా కట్ కాదు కానీ ఎనర్జీ అనేది ఉండదు. సో దాన్ని చూసి లేదు అంటే కొన్నామంటే ఎనర్జీ లెవెల్స్ ఆర్టిఫిషియల్గా పెంచుకోవాలండి. పేషెంట్ ఉన్నాడు, సెలైన్ ఇచ్చేసి మెడిసిన్స్ ఇచ్చేసి సో ఎనర్జీని ఆర్టిఫిషియల్గా డెవలప్ చేసుకోవాలి. మరికొన్ని సందర్భాల్లో చూడండి, మీకు లిఫ్ట్, మనకి లిఫ్ట్ ఏరియా ఇప్పుడు చూడండి ఇలా ఉంటుందండి. సో ఇటు ఫ్లాట్స్ ఉంటాయి, ఇటు ఫ్లాట్స్ ఉంటాయి, ఈ రెండు ఫ్లాట్స్ ఇటువైపు ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ లిఫ్ట్ వస్తుందండి, ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. ఇది ఏం చేస్తుంది, ఇంటికి నైరుతి కార్నర్, ఇంట్లోకి రాలేదు. ఇంట్లోకి వస్తే మరీ ప్రాబ్లం అండి, మరీ ప్రాబ్లం. ఇది నైరుతి కార్నర్, నైరుతిలో లిఫ్ట్ రావడం వల్ల ఇంటికి అంత మంచి ఫలితం కాదు, ఇంటికి కూడా అంత మంచి ఫలితం ఉండదు. ఇంకో కొన్ని సందర్భాల్లో ఇంకా దారుణంగా ఉంటాయండి. సో అవి ఇంకా దారుణమైన ఇన్సిడెంట్స్ ఎలా ఉంటాయి అని అంటే, ఈ ఏరియా ఉంది, దీంట్లో ఏం చేస్తాడంటే లిఫ్ట్ ఇక్కడ తీసుకుంటాడు, లేదా లిఫ్ట్ ఇక్కడ తీసుకుంటాడు, లేదా లిఫ్ట్ ఇక్కడ తీసుకుంటాడు, లేదా లిఫ్ట్ ఇలా తీసుకుంటాడు. ఇలా తీసుకున్న ఏరియాలన్నీ కట్ అయిపోతూ ఉంటాయండి. సో వాటి విషయంలో కూడా ఆచితూచి అడిగేయాలి. vastu ఎక్స్పర్ట్ని తీసుకెళ్ళి ఫ్లాట్ కొంటున్నప్పుడు మీరు చాలా జాగ్రత్తగా పరిశీలించినప్పుడు దీంట్లో ఉన్న ప్లస్లు మైనస్లు మీకు తెలుస్తాయి. లిఫ్ట్ ఇలా వచ్చినప్పుడు ఇది చాలా మైనస్ చేస్తుందండి, అన్నిటికన్నా బాగా మైనస్ చేస్తుంది. ఈ ఏరియా కట్ అయిపోయింది, ప్లస్ ఒకవేళ ఇక్కడ లిఫ్ట్ వచ్చినా కూడా ఇది నైరుతికి లిఫ్ట్. సో అది చూడగానే నేను చెప్పేస్తుంటాను, నైరుతిలో లిఫ్ట్ వచ్చిందండి, ఉండకూడదంటే ఉండొచ్చు, కాకపోతే బలాలు తగ్గుతూ ఉంటాయి అంతే. సో మరి ఏం చేద్దాం సార్ అంటే ఇలా ఇవ్వడం ఇంకా బెటర్, లోపటి ఇచ్చిన దానికన్నా అవుట్ సైడ్ ప్యాసేజ్లో ఇవ్వడం అనేది అన్ని ఫ్లాట్లకు మంచిదే. కానీ ఎటువైపు బలాలు వస్తాయి, ఎటువైపు బలాలు రావు అనే కాన్సెప్ట్తో చూసినప్పుడు మీరు ఇది పరిగణలో తీసుకోండి. మరి కొన్ని సందర్భాల్లో ఇక్కడ మెట్లు వస్తాయండి. ఇది డక్ ఏరియా, ఇది ఓపెన్ ప్లేస్ ఇస్తాడు. అప్పుడు ఇది ఉత్తర ఈశాన్యంలో స్టెప్స్ వస్తాయి దీనికి చూడండి. సో అపార్ట్మెంట్లో ఫ్లాట్ల పరిస్థితి చెప్తున్నాను. సో ఇది కూడా ఆలోచించి స్టెప్ వేయాలి. మరికొన్ని అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఏ విధంగా ఉంటాయంటే మీరు చూసినప్పుడు ఇలా ఉంటాయండి. ఇవన్నీ ఉన్నాయనుకోండి, ఇవన్నీ ఫ్లాట్స్ అనుకుందాం. సో ఇది ఫ్లాట్స్ అనుకుందాం. ఇక్కడ నుంచి ప్యాసేజ్ ఉంటుంది, ఈ రోడ్ ఇలా వెళ్ళిపోతుంటుంది. ఎప్పుడైతే ఇలా తిరిగిపోయిందో దీనికి ఇది హిట్ అవుతుందండి. ఇది కూడా గమనించాలన్నమాట. అవి చూస్తే చిన్న చిన్నగానే ఉంటాయి, కానీ దాని ద్వారా వచ్చే ఫలితాలు చాలా నెగిటివ్గా ఉంటాయి. అందుకనే మీరు ల్యాండ్ కొంటున్నప్పుడు వీధి పోట్లు ఉన్నాయా లేదా పరిశీలించుకోండి. తర్వాత సౌత్ అండ్ వెస్ట్ వైపు ఎత్తైన గుట్టలు కొండలు అవి లేకున్నా పర్వాలేదు, కాలువలు ఉండకూడదు, డౌన్ ప్లేస్ ఉండకూడదు, అదే డెడ్ ఎండ్గా కాకూడదు. కొన్ని ప్లాట్స్ ఉంటాయండి, ఇలా కట్టేస్తారు, ఇలా కట్టేసి ఇది డెడ్ ఎండ్ అనమాట. ఇటన్నీ ఉంటాయి, ఇటువైపు లేదు నడక ఇటువైపే ఉండాలి. ఇట్లా డెడ్ ఎండ్ ఇక్కడ చివరి ప్లాట్ అనుకోండి, దీనికి అంతగా ఎనర్జీ ఉండదు. ముఖ్యంగా మీరు నైరుతి నడక ఉన్నదాన్ని మాత్రం ప్రిఫర్ చేయడం వల్ల బెనిఫిట్ ఉండదండి. సో కాస్తో కూస్తో మీరు ఈశాన్యం దిక్కు పోయేది కానీ లేదా వాయువ్యం దిక్కు పోయేది కానీ మీరు ప్రిఫర్ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. డెడ్ ఎండ్ ప్లాట్స్ కొంటున్నప్పుడు ఆలోచించి స్టెప్ వేయండి. చాలామంది నాకు పంపుతూ ఉంటారు, సార్ వెంచర్ ప్లాన్ పంపించేసి దీంట్లో ఏది కొనాలంటూ టిక్ చేస్తూ ఉంటాను నేను. ఎందుకు అనంటే ఆ రోడ్ల ఎఫెక్ట్ కనబడుతూ ఉంటుంది క్లారిటీగా, ఏ రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, తర్వాత వాటికి బలాలు ఎలా ఉంటాయి. నా ఎనర్జీ vastu expertగా ఇలాంటి బిల్డింగ్లు చూడగానే చెప్పేస్తాను నేను ఎనర్జీ లేదు అని. సార్ ఎనర్జీ లేకపోవడం ఏంటి అంటే ఇల్లు చూస్తే బాగానే ఉంది కానీ ఎనర్జీ జీరో అవుతుంది. ఇప్పుడు ఇట్లా ఉందనుకోండి అపార్ట్మెంట్, పక్కన ఇంకో అపార్ట్మెంట్ ఉంటే చాలా పవర్స్ ఉంటాయండి. లేదు ఖాళీ స్థలం ఉందనుకోండి, ఓపెన్ ప్లేస్ ఉంది సార్ ఖాళీ స్థలం ఉంది అంటే ఈ ఏరియా బాగా పనిచేస్తుంది కానీ ఈ ఏరియా మీకు పనిచేయదు. సో అది మీరు ఆలోచించి ఆచితూచి అడిగేయండి. ఇంకా కొన్ని కడుతున్నారు కట్టడాలు, ఈ విల్లా చూస్తున్నాను, విల్లాలు ఎలా ఉన్నాయంటే ఒకటి ఈ ఫేసింగ్లో ఉంటుంది, ఒకటి ఇలా ఉంటుంది, ఇట్లా ఇది అనమాట. ఇది ఘర్షణ ఏర్పడుతుందండి. ఇలా ఉండకుండా ఇలా ఇలా ఉన్నప్పుడు ప్రాబ్లం లేదు. విల్లాలో కూడా నేను వెళ్తూ ఉంటాను కదా, నేను చూస్తున్నప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. సో మీరు స్థలం కొంటున్నప్పుడు కానీ లేక ఇల్లు కొంటున్నప్పుడు కానీ ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ కొంటున్నప్పుడు ఈ వీటిని గమనించి పరిగణలోకి తీసుకొని కొనాలని చెప్పి ఆశిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీ ఇంటి విషయంలో, ప్లాన్ విషయంలో ఏమైనా సందేహాలు ఉంటే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కు మీరు మెసేజ్ పెట్టండి, మీ ఫోటోలు పెట్టండి, మీ వీడియోలు పెట్టండి. సో దాన్ని బట్టి నేను మీకు రెస్పాండ్ కావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.